ఇంట్లో మొన్న
सारे जहां से अच्छा।
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. 2-3 నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా, పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని 1-2 రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
GVP brain and spine centre, Sunday market, Nellore.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హెల్పింగ్ హ్యాండ్ ఇన్ యూత్ అలాగే Nellore రాక్స్ Nellore రీజన్ వాళ్ళు మనకి ఈ స్వాతంత్రం తీసుకొని రావటానికి ఎంతోమంది అమరవీరులు త్యాగం అయ్యారు. వాళ్ళకి సందర్భంగా రిపబ్లిక్ డేకి ముందు ఇవాళ వీళ్ళు రన్ ఫర్ చేయటం జరుగుతూ ఉంది. ఇది విఆర్సి నుంచి మన గాంధీ బొమ్మ దాకా జరుగుతూ ఉన్నది. ఈరోజు మనం అందరం కూడా ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉన్నారంటే మన యొక్క త్యాగమూర్తులు వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి మనకి ఆంగ్లేయుల నుంచి మనకి రక్షణ కల్పించారు. అందువలన మనం అందరూ వాళ్ళకి స్మృతిగా ఈరోజు రన్ ఫర్ చేయటం జరిగింది. కాబట్టి అందరికి కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన హెల్పింగ్ హ్యాండ్ యూత్ వాళ్ళకి, మిగతా వాళ్ళందరికీ, స్టూడెంట్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఈ ఆర్గనైజేషన్, ఈ ప్రోగ్రామ్ జరుపుతున్న టీమ్ నెల్లూరియన్స్కి, టీమ్ nellore రాక్స్కి, అలాగే మన helping hands in youth organisation వాళ్ళకి అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు యూత్ అంతా కూడా మనకి ఫ్రీడమ్ తెచ్చిన ఫ్రీడమ్ ఫైటర్స్ని చాలా వరకు మర్చిపోతున్న రోజులు ఇవి. అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ, వాళ్ళు చేసిన త్యాగ ఫలితాలను, వాళ్ళు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ సాగే ఈ ప్రోగ్రాంలో ఎంతోమంది యూత్కి కూడా ఇది చాలా ఇన్స్పిరేషన్. వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మనం ఇంతకు సార్ చెప్పినట్టు ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం అంతా కూడా వాళ్ళు బిల్డ్ చేసిన, వాళ్ళు చేసిన త్యాగాల ద్వారానే మనకి ఇవంతా కూడా వచ్చాయి. సో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో వీళ్ళు నిర్వహించాలని, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.